హనుమకొండ జిల్లా ఖాజీపేటలో ఎంజెపిటీ ఉమెన్ రెసిడెన్షియల్ లా కాలేజ్ ముందు లా విద్యార్థులు ఆందోళన చేపట్టారు కళాశాలలో అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నామని లైబ్రరీ అనుభవజ్ఞులైన సిబ్బంది లేరని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు వెంటనే తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు વાસણ્યાબુલ yes, ఫస్ట్ ప్రతి చిన్న దాని దగ్గర నుంచి ప్రతి రూపాయి ప్రతి రూపాయి మా ప్రిన్సిపల్ సారే పెట్టుకుంటారు గవర్నమెంట్ మాకు ఏమీ ప్రొవైడ్ చేయట్లేదు కనీసం సరిగ్గా ప్రతి ఫోర్ డేస్కి ఒకసారి మోటార్ ఖరాబ్ అవడం వాటర్ ఫెసిలిటీ సరిగ్గా ఉండవు అందులోనూ డిగ్రీ వాళ్ళు ఉంటారు వాళ్ళ సెంత్ ఎక్కువ కాబట్టి వాళ్ళదే మొత్తం డిమాండ్ జరుగుతుంటది కానీ పేరు మాత్రం లోకల్ మొత్తం అంతా డిగ్రీ మీదే ఉంటుంది మొత్తం ప్రతి ఒక్కటి కనీసం చిన్న చిన్న డవర్మెంటరీలో ఒక్కొక్క దాని హండ్రెడ్ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్ పడుకుంటారు దేనికోసం పెట్టాలి లోకాలకి అసలు నాకు అర్థం కాదు లోకల్ పెట్టినప్పుడు మినిమం ఫెసిలిటీస్ అనేవి కూడా లేవు కనీసం ప్రతి దగ్గర నుంచి మా ప్రిన్సిపల్ సారే చూసుకుంటున్నారు మాకు ఎవ్వరు ఏది చేయట్లేదు మేము ఇప్పటి నుంచి మేము టూ సెన్స్ అక్క వాళ్ళది మొత్తం టూ ఇయర్స్ అయిపోయినాయి ఫోర్ సెన్స్ అయిపోయినాయి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది కావాలంటే చెక్ చేసుకోవాలి ఎవరైనా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తున్నాం అయినా కూడా మాకు మినిమం బేసిక్ లీడ్స్ ఇవ్వట్లేదు మాకు వన్ ఇయర్ అవుతుంది కాస్మెటిక్స్ ఛార్జెస్ రాక దేనికోసం అసలు ఇదంతా ప్రతి చిన్న దానికి మేము అడ్జస్ట్ అవుతున్నాం ప్రతి దానికి అడ్జస్ట్ అవుతున్నాం సార్ మా ప్రిన్సిపల్ సార్ మమ్మల్ని ప్రతి చిన్న దాంట్లో అడ్జస్ట్ చేసి ఉండండి నాన్న నేను చూసుకుంటా నేను చూసుకుంటా చెప్తున్నారు మా సార్ ఎంత ట్రై చేసినా ఎంత మందికి చెప్పినా ఎవరు రెస్పాన్స్ ఇవ్వట్లేదు మా ప్రిన్సిపల్ సార్ తో సహా ప్రతి ఒక్క స్టూడెంట్ స్టాఫ్ అందరూ సఫర్ అవుతున్నారు ఇంకొకటి మెస్ మెస్ లోంచి గ్రాసరీస్ అన్ని సగం ఆంటీ వాళ్ళు తీసుకెళ్లిపోతుంటారు చేస్తుంటారు డిమాండ్ చేస్తారు చెక్ చేస్తేనేమో మా మీదకి అరిసి పిల్లల మీదకి స్టాఫ్ ఎవరు లేనప్పుడు మా మీదకి అరిసి గోల చేస్తుంటారు ఇది ఇట్లాంటి కాలేజ్ అసలు ఎందుకు ఉండాలని చెప్పేసి మాట్లాడుతున్నారు ఈ లా కాలేజ్ పెట్టి టూ ఇయర్స్ అవుతుందండి ఫ్రమ్ ది బిగినింగ్ మాకు ఎలాంటి ఫెసిలిటీస్ లేవు ఫ్రమ్ స్టార్టింగ్ మాకు అసలు ప్రిన్సిపల్ సార్ కూర్చోడానికి చేరువు లేదు అక్కడ నుంచి స్టార్ట్ అయింది మేము ఇక్కడ అందరం ఇక్కడ లాస్ ఎట్ రాసినాక పాస్ అయ్యి ఇందులో జాయిన్ అయినాం జాయిన్ అయ్యేటప్పుడు అందరి దగ్గర ఎయిట్ థౌసండ్ తీసుకురు ఆ ఎయిట్ థౌసండ్తో బుక్స్ బుక్స్ ప్రొవైడ్ చేసిరు ఓకే లైబ్రరీ వరకు ఓకే దాని తర్వాత ఇక్కడ లో కాలేజెస్ ఉన్నాయి కదా మిగతా దాంట్లో ఉన్న స్టాఫ్ని తెచ్చి మాకు పీరియడ్ బేసిస్ పైన ఎక్స్పీరియన్స్డ్ అని లేదు మాకు నార్మల్గా మేము అందరం రెసిడెన్షియల్స్ నుంచి వచ్చినాము కాకపోతే ప్రాపర్ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా మాకు లేవు ప్రాపర్గా మేము ఇంగ్లీష్లో ఇప్పుడు ఒక లాస్ స్టూడెంట్ అంటే లా కాలేజ్ అంటే ప్రాపర్ లైబ్రరీ ఫెసిలిటీస్ ఉండాలి లైబ్రరీ ఉండాలి మాకు ఇప్పటివరకు కాలేజ్ స్టార్ట్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది ఇప్పటివరకు లైబ్రరీ అనేది లేదు బేసిక్గా మనం ఇప్పుడు ఎలాంటి డౌట్ వచ్చినా చూసుకోవడానికి ఒక నెట్వర్క్ ఫెసిలిటీ అని ఉండాలి మాకు ఎలాంటి నెట్వర్క్ ఫెసిలిటీ లేదు అందులో ఉన్నామంటే ఉన్నాం ఫోర్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి అట్లనే కూర్చున్నాం ఇంకా ఇంకా మేము త్రీ ఇయర్స్ అయిపోతే బయటికి వెళ్ళిపోతాం మాకు ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ లేదు ఎట్లాంటి కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు నార్మల్గా సొసైటీ నాలెడ్జ్ లేదు నెట్వర్క్ ఫెసిలిటీస్ లేవు వాటర్ సఫిషియంట్ లేదు మేముండే ఇబ్బంది పడుతున్నాం అండి మేము ఫిఫ్టీ మెంబెర్స్కి ఇంత సఫర్ అవుతున్నాము మేం కాకుండా డిగ్రీ వాళ్ళని కూడా వాళ్ళే టూ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు మరి లా కాలేజ్ ఎందుకు పెట్టారండి క్యాపబుల్ గా లేనప్పుడు పెట్టద్దు కదా మేము ఎంత సఫర్ అవుతున్నాము ఒకవేళ మీకు ఓకే పర్ క్యాపిటల్ రాదు ఫిఫ్టీ మెంబెర్స్కి అనుకుంటే కనుక కేవలం చేయండి మాకు ఎట్లాంటి ఇష్యూ లేదు ఎట్లాంటి ఆబ్జెక్షన్ లేదు ఎవరికి ఇక్కడ ఆబ్జెక్షన్ లేదు కేయు కేయు మర్జీ చేసేయండి ఎంజెపి కాలేజ్ అంతే